మీరు ఫోన్ వినియోగంలో చాలా సురక్షితంగా ఉండాలంటే కొన్ని Settings తప్పనిసరిగా మార్చాలి. ఇవి మీ డేటా ప్రైవసీ మరియు పెర్ఫార్మెన్స్ను మెరుగుపరుస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీరు చాలా కీలకమైన విషయాలు తెలుసుకుంటారు. యాక్టివిటీ కంట్రోల్స్: మీ location, app usage, browsing history అన్నీ గూగుల్ సేవ్ చేస్తుంది. సెట్టింగ్స్లోకి వెళ్ళి గూగుల్ క్లిక్ చేయండి. Manage your Google account click చేసి డేటా అండ్ ప్రైవసీలోకి వెళ్ళి అకౌంట్ కంట్రోల్స్ని బట్టి ఆఫ్ చేయండి. Browsing history, YouTube history, location history వీటిని అవసరమైనప్పుడు మాత్రమే ఉంచండి. యాప్ పర్మిషన్స్ని నియంత్రించండి. కొన్ని యాప్స్ ఎందుకు కెమెరా లేదా లొకేషన్ యాక్సెస్ అడుగుతాయి అన్నది మీరు చూసుకోవాలి. సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్లోకి వెళ్ళి ఏదైనా ఒక యాప్ని సెలెక్ట్ చేసుకుని పర్మిషన్స్ క్లిక్ చేసి ఇండివిజువల్ పర్మిషన్స్లోకి వెళ్ళి అవసరం లేని యాప్స్ నుండి కెమెరా, లొకేషన్, కాంటాక్ట్స్ యాక్సెస్ను ఆపండి. ఒక క్యాలిక్యులేటర్ యాప్కి కెమెరా యాక్సెస్ అవసరం లేదు కదా, అటువంటి పర్మిషన్స్ వెంటనే డిజేబుల్ చేయండి. బ్యాటరీ ఆప్టిమైజేషన్ ట్యూన్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో అన్నెసెసరీ యాప్ రన్ అవుతూ బ్యాటరీను తొందరగా ఖర్చు చేస్తాయి. మీ మొబైల్లో ఏదైనా యాప్ని లాంగ్ ప్రెస్ చేసి యాప్ ఇన్ఫర్మేషన్ ఐకాన్ క్లిక్ చేయండి. యాప్ బ్యాటరీ యూసేజ్లోకి వెళ్ళి అలో బ్యాక్గ్రౌండ్ యూసేజ్ను ఎనేబుల్ చేయండి. దీని ద్వారా ఇండివిజువల్ బ్యాటరీ ఆప్టిమైజ్ చేసుకోవచ్చు యాప్స్కి. Specially social media apps, shopping యాప్స్ను restrict చేయడం వల్ల బ్యాటరీ బ్యాకప్ చాలా పెరుగుతుంది. Play Protect ఎనేబుల్ చేయండి. మీ ఫోన్లో అన్సేఫ్ యాప్స్ స్కాన్ చేయడానికి Play Protect must. Play స్టోర్లోకి వెళ్ళి Play Protect క్లిక్ చేసి స్కాన్ డివైస్ ఫర్ సెక్యూరిటీ థ్రెట్స్ను ఆన్ చేయండి. ఇది మీ ఫోన్ని మాల్వేర్, స్పైవేర్ల నుండి ప్రొటెక్ట్ చేస్తుంది. లాక్ స్క్రీన్ సెక్యూరిటీ పటిష్టం చేయండి. Strong Password లేదా పిన్ లేదా ఫింగర్ ప్రింట్ లాక్ ఉపయోగించండి. ప్యాటర్న్ లాక్స్ కన్నా finger print, face unlock secure. Phone lock లేకపోతే మీ డేటాను తేలికగా యాక్సెస్ చేయొచ్చు.
రెగ్యులర్ సాఫ్ట్వేర్ అప్డేట్స్ చెక్ చేయండి. అప్డేట్స్ ద్వారా సెక్యూరిటీ లూప్ హోల్స్ను పూరిస్తారు. ఎప్పటికప్పుడు సిస్టమ్ అప్డేట్స్ చెక్ చేసి ఇన్స్టాల్ చేయండి. ఈ చిన్న చిన్న సెట్టింగ్స్ మార్చితే మీ ఫోన్ సెక్యూర్, ఫాస్ట్ మరియు స్మార్ట్గా ఉంటుంది. మీ ఫోన్ని సురక్షితంగా ఉంచాలంటే ఇప్పుడే ఈ టిప్స్ ఫాలో చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత టెక్ అప్డేట్స్ కోసం JKTechInTelugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకొక యూస్ఫుల్ వీడియోలో కలుద్దాం. Thank you.